మన నల్లపాడులో అడవిని తలపించేలా ఉందన్నమాట. నిజంగా చాలా బాగుంది పచ్చదనంతో. అసలు లోపలికి వెళ్తుంటే అచ్చం ఒక అడవిలోకి వెళ్తున్నట్టే ఉందన్నమాట. కాసేపు నిజంగా మనసైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. అడ్రస్ వచ్చేసి నల్లపాడు శ్రీ పుట్టలమ్మ తల్లి దేవస్థానం, అంటే టెంపుల్లోనే అనమాట, గుడిలోనే ఉందన్నమాట. మీకు ఎటు చూసినా వినాయకుడి విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఒక్కసారైనా నల్లపాడు వచ్చి ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. పిల్లలైతే సిటీలో ఉండి ఉండి ఒక్కసారిగా ఒక అడవిలోకి వచ్చినంత అంత మనశ్శాంతి ఫీలింగ్ అయితే మీ పిల్లలకైతే ఇవ్వచ్చు. వీడియోలోనే ఇంత అందంగా ఉంటే ఇంకా మీరు అక్కడికి వెళ్తే అసలు నిజంగా మాటలు కూడా రావండి. మరి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ.